ప్రేమింతును, నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును. నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగేదా, నిరసించకనే సాగేదా, నే వెను తిరుగా. నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగేదా, నిరసించకనే సాగేదా, నే వెను తిరుగా. నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును. అన్నం పెట్టకపోయినా అవును ప్రభా, పట్టెడు అన్నం పెట్టకపోయినా అవును ప్రభా, అసహ్యం వేయట్లేదా నా మీద?
అన్నం పెట్టకపోయినా పట్టెడు అన్నం పెట్ట అవును ప్రభా,
కోపం రావట్లేదా నా మీద? నీ పిల్లలు కూడా అన్నం లేకుండా చేశాను కదా టెస్ట్లో.
నీ పిల్లలు కూడా అన్నం లేకుండా చేశాను కదా,
పర్లేదు ప్రభా,
పర్లేదు ప్రభా,
నా పిల్లలు నేను అందరం కలిసి నిన్నే స్తుతిస్తాం,
నా పిల్లలు నేను అందరం కలిసి నిన్నే
పర్వాలేదు,
పర్వాలేదు పర్వాలేదు, నిన్ను మర్చిపోలేదు, నువ్వు మర్చిపోలేదు,
నిన్ను మర్చిపోలేనయ్యా, నీ వెనుగు తిరగా.
నీ వెలుగు తిరగా, నీ వెలుగు తిరగా.
నువ్వు ఆశించినవి ఎన్నో నేను నెరవేర్చలేదుగా, నువ్వు అడిగినవి ఎన్నో నేను చేయలేదుగా, నువ్వు ఎదురు చూసిన కార్యాలు ఎన్నో నీ పట్ల నేను నెరవేర్చలేదుగా.
నువ్వు ఆశించినవి ఎన్నో, నువ్వు అడిగినవి ఎన్నో నేను చేయలేదు.
అయినా నీకు నా మీద ప్రేమ ఉందా? ఏం చేశానా నీకు అంత ప్రేమ? ఎందుకు నా మీద అంత ప్రేమ కలిగింది నీకు?
ఎందుకు నా మీద అంత ప్రేమ కలిగింది నీకు? ప్రేమ కలిగింది నీకు?
నిన్ను పట్టించుకోలేదుగా, ఇబ్బంది కొలిమిలో నిన్నుంచాను కదా, ఆకలికి నిన్ను అలాగ అప్పచెప్పాను, వ్యాధికి అప్పచెప్పాను, సమస్యలకు అప్పచెప్పాను, అప్పులకు అప్పచెప్పాను, బలహీనతలకు అప్పచెప్పాను,
నేను పట్టించుకోలేదు, ఇబ్బంది కొలిమిలో నిన్ను ఉంచాను కదా, ఆకలికి బలహీనతలకు అప్పచెప్పాను,
శోధనకు అప్పచెప్పాను,
శోధనకు అప్పచెప్పాను,
నీ బ్రతుకు అలా మోడులాగా ఉండేటట్టుగా నిన్ను ఆ శ్రమకి అప్పచెప్పాను.
అలా మోడులాగా శ్రమకు అప్పచెప్పాను.
ఎందుకని నువ్వు నన్ను ప్రేమిస్తానని పాడుతున్నావు?
ప్రేమిస్తానని పాడుతున్నావు
ప్రభా, ఈ భూమి మీద ఈ క్షయమైపోయేవి నాకు ఏవి ఇచ్చినా ఇయ్యకపోయినా,
ప్రభా, ఇచ్చినా ఇవ్వకపోయినా,
నాకు నువ్వు చేసినా చేయకపోయినా, నాకు ఒక్కటి అర్థమైంది దేవా, నన్ను ప్రేమించి ఎప్పుడో నీవు నా కోసం ప్రాణం పెట్టావు.
నాకు చేసినా చేయకపోయినా నాకు అర్థమైంది.
నన్ను ప్రేమించి ఎప్పుడో నువ్వు నా కోసం ప్రాణం పెట్టావు.
ప్రేమించి ఎప్పుడో నా కోసం ప్రాణం.
నన్ను నీ ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావని నాకు తెలుసు.
ఎక్కువగా ప్రేమిస్తున్నావని నాకు తెలుసు.
ఇంత ప్రేమించే నువ్వు నాకు సాయం చేసినా చేయకపోయినా నీ ప్రేమ నాకు అర్థమైంది గనక నేను నిన్ను ప్రేమిస్తా ప్రభా.
ఇంత ప్రేమించే నువ్వు సాయం చేసినా చేయకపోయినా నీ ప్రేమ నాకు అర్థమైంది కనుక నేను నిన్ను ప్రేమిస్తాను.
నా జబ్బు తగ్గినా ప్రేమిస్తా, తగ్గకపోయినా ప్రేమిస్తా.
తగ్గినా ప్రేమిస్తా, తగ్గకపోయినా ప్రేమిస్తా.
నా అప్పు తీరినా ప్రేమిస్తా, తీరకపోయినా ప్రేమిస్తా.
నా తీరినా ప్రేమిస్తా, తీరకపోయినా ప్రేమిస్తా.
నా కేసులో కొలిక్కి వచ్చినా ప్రేమిస్తా, రాకపోయినా ప్రేమిస్తా.
నా కేసు వచ్చినా ప్రేమిస్తా, రాకపోయినా ప్రేమిస్తా.
నా నిందలు నిందలుగా కొట్టివేయబడకపోయినా ప్రేమిస్తా.
నా నిందలు నిందలుగా కొట్టివేయబడకపోయినా ప్రేమిస్తా.
నిందలు నిందలే ఇంకా ఎక్కువైపోయినా నేను నిన్ను ప్రేమిస్తా.
నిందలు నిందలు ఇంకా ఎక్కువైపోయినా నేను నిన్ను ప్రేమిస్తాను.
నా బ్రతుకుని మోడులా ఉంచినా ప్రేమిస్తా, చిగురింపజేసినా ప్రేమిస్తా.
మోడులా ఉంచినా ప్రేమిస్తా, చిగురింపజేసినా ప్రేమిస్తా.
నీతో జీవితం
నీతో జీవితం
శాశ్వతం ప్రభువా.
శాశ్వతం ప్రభు.
ఈ తీర్మానం శాశ్వతం.
ఈ తీర్మానం శాశ్వతం. తీర్మానం నా తుది శ్వాస విడిచేంత వరకు
నా తుది శ్వాస విడిచేంత వరకు నిన్ను వదిలే ప్రసక్తే లేదు ప్రభువా.
ప్రసక్తే లేదు ప్రభు.
ఎన్నన్నా రాని ప్రభువా, ఎన్నన్నా రాని ప్రభువా, ఏవైనా కాని ప్రభువా, నిన్ను వదిలే ప్రసక్తే లేదు ప్రభువా.
ఎన్నన్నా రాని ప్రభు, ఎన్నన్నా రాని ప్రభు, ఏవైనా కానీ వదిలే ప్రసక్తే లేదు.
ఈరోజు చాలామంది అలాంటి కొలిమిలోనే ఉన్నారు, చాలా సమస్యలతోనే నలుగుతున్నారు. కొన్ని జరిగిన కార్యాలు, కొన్ని జరగలేదు. పరీక్ష పరీక్షలో పరీక్షలో ఉన్నారు. కానీ ఇదే పాట పాడుతున్నావు నువ్వు, నాకు తెలుసు. ఏడుస్తానే దేవుని పాదాలు పట్టుకొని, నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును, నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగేదా. దైవజనుడి కుటుంబాన్ని చూసారా?
దైవజనుడి కుటుంబాన్ని చూశారు ప్రవీణ్.
ప్రవీణ్ పగడాల దైవజనుడి కుటుంబం ఏమందో చూసారా? తండ్రి శవం అక్కడుంటే, తండ్రి శవం అక్కడుంటే కూతురు పాట పాడుతుంది, ప్రభువా నిన్ను స్తుతిస్తాను, ఈ స్థితిలో కూడా నిన్ను మహింపరుస్తాను. భార్య ఏముందో తెలుసా? రివెంజ్ తీర్చుకునేది నా భర్తకి ఇష్టం లేదు, మాకు ఇష్టం లేదు. నా భర్త ప్రాణం తీసి ఉంటే ఒకవేళ వారిని నేను క్షమిస్తున్నాం అన్నట్టుగా ఆమె మాట్లాడింది. ఆ స్థితిలో ఉండి కూడా ప్రైజ్ the lord, ఆ స్థితిలో ఉండి కూడా ప్రభుకి స్తోత్రం, ప్రభుని స్తుతిస్తున్నారు. ఆయన కన్న తల్లి, ఆయన కన్న తల్లి దేవుని మహింపరుస్తా ఉంది.
ఏం చేసావు ప్రభువా? నీ వార్త చాటుతూ తిరుగుతున్న నా కుమారుణ్ణి కాపాడలేకపోయినావేం అనలేదు. పర్లేదు తండ్రి, మరణానికి అప్పగించావా? అప్పగిస్తే తిరిగి లేపుతావులే. తన కళ్ళ ముందు విగత జీవిగా అచేతనంగా పడి ఉన్న తన కుమారుడి డెడ్ బాడీని చూసి కూడా ఆ తల్లి దేవుణ్ణే మహింపరుస్తుంది. నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును, మోకరించి నీ మార్గములో సాగేదా, నీ సన్నిధిలో మోకి నీ మార్గములో సాగేదా, నీరసించకనే సాగేదా, నీవెను తీరుగా. నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగేదా, నీరసించకనే సాగేదా, నీవెను తీరుగా. నిన్నే సేవింతును, నిన్నే సేవింతును, నిన్నే సేవింతును, నిన్నే సేవింతును, నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగేదా, నీరసించకనే సాగేదా, నీవెను తీరుగా, నీవెను తీరుగా. బిడ్డ, ఈరోజు నువ్వు ఈరోజు నువ్వున్న కొలిమిలో నువ్వు ఉన్నావు, నువ్వున్న ఆవేదనలో నువ్వు ఉన్నావు.
నువ్వున్న కొలిమిలో నువ్వు ఉన్నావు.
నీ నోటి నుంచి ఏమొచ్చిద్దో దేవుడు కనిపెడుతున్నాడు. ఏ మాట వచ్చిద్దో, ఏ పలుకు వచ్చిద్దో, ఏ పదం వచ్చిద్దో, ఏ పాట వచ్చిద్దో ఆయన కనిపెడుతున్నాడు. దేవునితో చెప్పగలవా? నిన్నే ప్రేమి, నాకు అన్నం అన్నం నువ్వు పెట్టకపోయినా, వస్త్రం ఇవ్వకపోయినా, నిలవ నీడనీయకపోయినా, అవమానాల్లో నన్ను ముంచిన, ఆవేదనల్లో నన్ను ముంచిన, నువ్వు ఎంత పరీక్షించుకుంటావో పరీక్షించుకో తండ్రి.
అన్నం నువ్వు పెట్టకపోయినా, నిలవ నీడని అవమానాల్లో నన్ను ముంచి, ఆవేదనల్లో నన్ను ముంచి, పరీక్షించుకుంటావు పరీక్షించుకో తండ్రి.
ఇబ్బంది కొలిమిలో ఎంత పరీక్షిస్తావు,
ఇబ్బంది కొలిమిలో ఎంత పరీక్షిస్తావు,
శ్రమల కొలిమిలో ఎన్ని పరీక్షల్లో పెడతావు పెట్టు.
శ్రమల కొలిమిలో ఎన్ని పరీక్షల్లో పెడతావు బిడ్డ.
నిన్ను మాత్రం వదిలే ప్రసక్తి లేదు. నిన్ను వదిలే కంటే చచ్చిందే మేలు, ప్రాణం పోయిందే మేలు.
చచ్చిందే, పోయిందే.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ విధంగా మన హృదయాలు దేవునికి కనెక్ట్ అయితే గుర్తుపెట్టుకోండి,
దేవునికి కనెక్ట్ అయితే గుర్తుపెట్టుకోండి,
ఫైనల్గా చెప్తున్నా, నా దేవుడు అన్యాయస్తుడు కాడు.
దేవుడు అన్యాయస్తుడు కాడు.
నిన్ను
నిన్ను పరీక్ష పరీక్షించి, ఇబ్బంది కొలుములో పరీక్షించి,
పరీక్ష నాళికలో పరీక్షించి, ఇబ్బంది కొలిమిలో పరీక్షించి, నువ్వు ఆయనను ప్రేమిస్తున్నావు, రొట్టె ముక్కలను బట్టి కాదు కానీ ఆయనను ఆయన కానీ ఆయనను బట్టి, ఆయన వ్యక్తిత్వాన్ని బట్టి నీ మనస్సు ఆయనకి కనెక్ట్ చేసుకున్నావని ఆయనకి
నువ్వు ఆయనను ప్రేమిస్తున్నావు, ఆయన కానీ ఆయన బట్టి, ఆయన వ్యక్తిత్వాన్ని బట్టి నీ మనసు ఆయనకి కనెక్ట్ చేసుకున్నావని ఆయనకి
నిర్ధారణ అయితే,
నిర్ధారణ అయితే,
పరీక్షాకాలం పూర్తయితే
పరీక్ష కాలం పూర్తయితే
నా దేవుడి కార్యాలు ఎలా ఉంటాయో ముందు ముందు నువ్వు చూస్తావు.
ముందు నువ్వు చూస్తావు.
ఫినిష్. నిర్ధారణ అయిందా?
నిర్ధారణ అయిందా?
ఎట్లా ఉంటుందో తెలుసా? నువ్వు కేకేస్తున్నా పట్టించుకున్నట్టు పోతుంటాడు.
ఎట్లా ఉంటుందో తెలుసా? పట్టించుకున్నట్టు పోతుంటాడు.
నువ్వు కేకేస్తున్నా సరే అయ్యా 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 అని అంటున్నా సరే అస్సలు నాకు తెలియదు, నువ్వెవరో నాకు తెలియదు, నాకు సంబంధం లేదన్నట్టు పోతుంటాడు.
అయ్యా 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 అంటున్నా సరే అస్సలు సంబంధం లేదన్నట్టు పోతుంటాడు.
ఆయన నువ్వు ఆయన వదలకుండా పట్టుకోగలిగితే
ఆయన వదలకుండా పట్టుకోగలిగితే
అప్పుడు ఆగి ఏమంటాడు తెలుసా?
ఏమంటాడు తెలుసా?
అమ్మా నీ విశ్వాసం గొప్పది.
అమ్మా, విశ్వాసం గొప్పది.
నిన్ను నన్ను ఏమంటాడు తెలుసా?
ఏమంటాడు తెలుసా?
నిన్ను నన్ను ఏమంటాడు తెలుసా?
నిన్ను నన్ను ఏమంటాడు తెలుసా?
నీ ప్రేమ గొప్పది.
నీ ప్రేమ గొప్పది.
నేను ఇబ్బంది కొలిమిలో పెట్టి నానా బాధలకు అప్పగించిన నన్ను ప్రేమిస్తానే ఉన్నావు, నన్ను అసహించుకోవాలా, ఏం చేసావు నాకు అని ప్రశ్నించలా.
నానా బాధలకు అప్పగించిన ప్రేమిస్తానే ఏం చేసావు నాకు అని ప్రశ్నించాల.
రా, నీకు సిద్ధపరిచినవన్నీ ఇక నీకు ఇస్తాను రా అంటాడు ఆయన.
రా, సిద్ధపరిచినవన్నీ ఇస్తాను రా అంటాడు ఆయన.
ఇస్తాడు,
ఇస్తాడు.
ఇస్తాడు, నాకు చేశాడు, నీకు చేస్తాడు.